Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. రామరాజు కంటపడకుండా సీక్రెట్గా మరి ధీరజ్ ప్రేమని వాకింగ్ తీసుకెళ్తూ ఉండగా మరి రామరాజు చూసేశాడా? చూసిన రామరాజు ధీరజ్కు ప్రేమకి ఇచ్చిన సలహా ఏంటి? మరి ప్రేమ ధీరజ్ చక్కగా ఆ మాట ప్రకారం మరి మంచిగా ముందుకు వెళ్తున్నారా? రామరాజు ఒప్పేసుకున్నాడా? ఒప్పుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రేమకి మరి నర్మద మాత్రమే నవ్వించగలుగుతుంది. కన్న తండ్రి చెప్పిన మాటలకి అన్న మాటలకి గుక్కపట్టి ఏడ్చిన నర్మదకి ఎవ్వరు ఎంతగా ఆడినా పాడినా కూడా నవ్వనేది రాదు. కానీ ఆఖరిగా నర్మద చెప్పిన మాటలకి ఒకేసారి నవ్వుతుంది. మరి నర్మద అంతగా ఏం చెప్పింది అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇంకప్పుడు అందరూ కూడా నర్మదా చెప్పిన మాటని చెవిలో చెప్పించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే నవ్వుతారు. ఆఖరికి ఒకరి నుంచి ఒకరికి తిరుపతి దాకా వస్తుంది. తిరుపతి కూడా పక్క పక్క నవ్వేసరికి ముగ్గురు చందు, సాగర్, ధీరజ్కి అనుమానం వస్తుంది. అసలు నర్మదా వదిన ఏం చెప్పింది, ప్రేమ ఎందుకు నవ్వింది, చెప్పు మామయ్య, నీకు తెలిసింది కదా నువ్వు చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా తిరుపతి నేను చెప్పను పోరా అని చెప్పేసి అంటాడు. చెప్పు మామయ్య ప్లీజ్ ప్లీజ్ అంటే అప్పుడు విషయాన్ని బయటకు చెప్తాడు. మీ ముగ్గురు డ్యాన్స్ చేస్తుంటే మీ ప్యాంట్లన్నీ కూడా జారిపోయినాయి అంటరా అని చెప్పానంగానే ఇంకా ఒక్కసారిగా సిగ్గుతో గట్టిగా ఆశ్చర్యపోతారు. పరువు పోయింది అని చెప్పేసి అనుకుంటూ ఎవరికి వాళ్ళు ఇంకా కళ్ళు మూసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇది జరుగుతుంది. చూడటానికి వినటానికి మరి బాగానే ఉంటుంది, కానీ ప్రేమ చేసిన విషయం ఇంట్లో తెలిసిపోయింది. అసలు ప్రేమ ఏం చేసింది, ఎందుకు అంతగా సేనాపతి కుమిలిపోతున్నాడు అని చెప్పేసి అనుకుంటుంటే మరి ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా నర్మద కోసం చేసిన ప్రేమ ప్లాను ఎవరికీ తెలీదు అనుకుంటే ఇంటిల్ల పాదికి తెలిసిపోతుంది. ఒక అందుకు ప్రేమకి మంచి మంచి విషయమే, కానీ అక్కడ రామరాజుకి ఆ విషయం తెలిసిన తర్వాత చాలా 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 ప్రేమ కోసం ఎప్పుడూ కూడా ఆ ఇంటి కూతురుగా ఒక ఒక అమ్మాయిగానే చూశారు కానీ ఇలా తన ఇంటి కోడలిగా తన కుటుంబ పరువు నిలబెట్టే మనిషిగా మొదటిసారి ప్రేమని చూసిన రామరాజుకి గుండె కదిలిపోతుంది. ఇంకా పక్కనే ఉన్న వేదవతిని పిలిచి బుజ్జమ్మ అని చెప్పేసి అనగానే ఏంటండి అని చెప్పి అంటుంది. ఏంటి నీ మేనకోడలు చాలా ఎత్తుకు ఎదిగిపోయినట్టుంది అని చెప్పి అనగానే అవునండి నాకు అదే అనిపించింది, నిజంగా ప్రేమ ఇలా చేసిద్దని అసలు నేను ఎప్పుడు ఊహించలేదు అని చెప్పి అనగానే అవును నిజంగా ఈ ఇంటికి వచ్చాక ఈ ఇంటి మనుషులుగా ఇంతగా మారిపోతారని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఆ అమ్మాయి మనకు చెప్పకుండా చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్ళి నా పరువు తీస్తుందని, వాళ్ళ ముందు నేను గిల్టీగా నించోబెడుతుందని చాలా కోపంగా ఉండేది. ఆ నర్మదా అన్న ఈ ప్రేమ అన్న ఎప్పుడు నా పరువు తీస్తున్నారని అనుకునేదాన్ని. కానీ ఈ రోజున నర్మదని చూస్తుంటే చాలా గర్వంగా అనిపించింది. అవునండి నాకు అలాగే అనిపించింది. ఇటువైపు కన్న తండ్రి తప్పు చేసినా ఎదిరించి మరీ తను తన మాట ప్రకారం ఏది మంచో ఏది చెడో తెలుసుకుని సొంత తోటి కోడల్ని తోబుట్టువుగా ఊహించుకుని తనకి ఎటువంటి శిక్ష పడకూడదని తను తప్పు చేయలేదని తెలుసుకున్న ప్రేమ తండ్రిని ఎదిరించి తండ్రి ఫోన్లో నుంచి మరి డాటాని తీసుకుంది అంటే మరి అది చిన్న విషయం కాదు. ప్రేమ ప్రేమ చాలా పెద్ద మనసు అని చెప్పేసి ఇద్దరు కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు ప్రేమ కోసం. ఇంకా అదంతా విన్న రామరాజు కూడా ప్రేమ అంటే ఒక నమ్మకం కలుగుతుంది. ప్రేమ ఉద్యోగం చేస్తాను అంటే నేను వద్దని ఆ కుటుంబం ఆ కుటుంబానికి దూరంగా ఎటువంటి ఉద్యోగం చేసినా కానీ తెరి మొత్తం అంతా తన మీదకే వస్తుందని ముందు రోజే వార్నింగ్ చేస్తాడు కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. లేదు, ప్రేమ తీసుకున్న నిర్ణయం కరెక్టే. ప్రేమ చ తన మనసులో ఉన్నది, తన కోరిక ఏంటన్నది తనకి స్పష్టంగా తెలుస్తున్నప్పుడు అంత మంచి మనిషి ఉన్న అమ్మాయికి ఉద్యోగం వద్దు, నీ మనసులో ఉన్న కోరికల్ని తీసేయమని చెప్పి చెప్పడం చాలా తప్పు. నిజంగానే ధీరజ్ నన్ను ఎదిరించాడు అంటే అది ఎదిరించడం కాదు, వాడికి వాడి భార్య మీద ఉన్న గౌరవం. అందుకే తన కోరిక నెరవేర్చడానికి కష్టపడుతున్నాడు. నేను క చదువుకోవద్దు వెళ్ళొద్దంటం చాలా పెద్ద తప్పు అని చెప్పేసి అనుకుంటాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా విశ్వ మరి నిద్రపోగానే ఒక విషయ జ్ఞాపకం వస్తుంది. నిజంగా తన చెల్లి తన తండ్రిని మోసం చేసి మరి ఆ కుటుంబాన్ని కాపాడింది అంటే ఇంకా కోపం రగిలిపోతాడు. అసలు ప్రేమను అంతగా మార్చేసిన ఆ ధీరజ్ గాడు, ఆ రామరాజు కుటుంబం అంతు చూడాల్సిందే. ఇప్పుడు నేను పగా ప్రతీకారం తీర్చుకోవడానికి ఇప్పుడే మంచి సమయం వచ్చింది. ఆ అమూల్య ఇప్పుడిప్పుడే నా దారికి వస్తుంది. నేను విసిరి నా ముఖం మీద విసిరికొట్టిన చైన్ని తీసుకుని దాచుకుంది అంటే నా మనసులో తన మనసులో నేను ఉన్నాననేగా. నెమ్మదిగా ఫోన్ నెంబర్ తీసుకోవాలి. అమూల్య ఫోన్ నెంబర్ తీసుకుని రోజు అమూల్యతో మాట్లాడాలి అని చెప్పేసి ఫోన్ నెంబర్ వాళ్ళ వదిన అడిగితే ఇస్తుంది కదా అని చెప్పేసి నెమ్మదిగా ఫోన్ చేయాలని చూస్తాడు. ఇంకా అప్పుడే వల్లికి ఫోన్ చేస్తాడు. చెయ్యంగానే వల్లి మరి వంటింట్లో అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. పొద్దుటికి నీట్గా ఉండాలి అని చెప్పి అన్నీ సర్దుకుంటూ ఉంటే ఫోన్ మోగుతూ ఉంటుంది. అమ్మో, ఈ డబ్బాగాడు ఇప్పుడే కదా లోపలికి వెళ్ళారు, ఆ ప్రేమను కూడా ఏడిపించారు, ఇప్పుడు మళ్ళా ఫోన్ చేస్తున్నాడేంటి? ఒరే బండి సచ్చినోడా, ప్రశాంతంగా బతకనివ్వరా అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ తీస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయంగానే, హలో, నేను విశ్వాని. తెలుసులేరా, కనిపిస్తుంది. అయినా ఒక టైం అంటూ ఉండదారా? ఇప్పుడంటే వంటింట్లో ఉన్నా, పక్కన బాగుంటే ఎంత ప్రాబ్లం అయిపోద్దో తెలుసా అని ఈ టైంలో చేస్తున్నావేంట్రా ఫోను అనంగానే, క్షమించు వల్లి, నాకు అమూల్య ఫోన్ నెంబర్ కావాలి. ఏటి అమూల్య ఫోన్ నెంబర్ కావాలా? దానికి నేను ఇప్పుడు గుర్తొచ్చానా? ఫోన్ పెట్టారా, పెట్టే, విసిగించకు అంటే, ఇదిగో ఇప్పుడే నీ విషయం అంతా బయటకు చెప్తాను, మర్యాదగా ఫోన్ నెంబర్ ఇవ్వు అని చెప్పాను. కానీ ఇవ్వక సత్తానా? ఇస్తాను ఇస్తాను రా, ఇవ్వక సస్తానా? ఇచ్చిన తర్వాత ఏదో ఒకరోజు నా పేరు బయటకు వస్తుంది, అప్పుడు నన్ను బయటికి గెంటేస్తారు, అప్పుడు నీ కళ్ళు మీ పెద్దమ్మ కళ్ళు చల్లబడతాయి, అదేగా కావాల్సింది మీకు అని చెప్పేసి అంటుంది. ఏదైనా కానీ నాకైతే నెంబర్ కావాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా అమూల్య నెంబరు నోటికి తనకి రాదు, ఫోన్లో సేవ్ చేసి ఉంటుంది కదా. నెమ్మదిగా ఫోన్ తీసి ఫోన్లో ఉన్న నెంబర్ని మరి వరుసగా నెంబర్లు చెప్తుంది. ఇంకా నెంబర్లని సేవ్ చేసుకుంటుంది వల్లి. ఇంకా వెంటనే ఆ నెంబర్లని సేవ్ చేసుకుంటాడు విశ్వ. ఇంకా సరే చాలా thanks అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అమ్మయ్య, ఫోన్ నెంబర్ ఇచ్చింది, ఇంకా నాకు ఎదురే లేదు. ఇప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడిద్ది, ఎందుకంటే తన మనసుని నేను ఎంతో కొంత అక్కడి నుంచి మార్చగలిగాను కాబట్టి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు విశ్వ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రాత్రి వేళ తన బ్యాగ్లో నుంచి ఆ చైన్ తీసి చూసుకుంటూ మరి విశ్వాని చైన్ని విశ్వాని చైన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వంటే నాకు ఇష్టం అమూల్య, నీకోసమే, ప్రత్యేకించి నీకోసమే నేను ఇంతగా మారిపోయాను. ఈ రెండు కుటుంబాల నుంచి నీ వల్ల నా వల్ల కలపాలని దేవుడు రాసి రాశాడేమో, అందుకని ఇదిగో నా ప్రేమకి చిహ్నంగా ఈ కానుక, ఈ చిరుకానుక తీసుకో అని చెప్పి ఇచ్చినప్పుడు ఆ ఆ చిరుకానుకని తను విసిరికొట్టి అదే చిరుకాని ఇంటికి తెచ్చుకుని చూసుకుంటూ ఉంటే దాంట్లో విశ్వానే కనిపిస్తాడు. నిజంగానే విశ్వాని తప్పుగా అనుకున్నాను, కానీ తనలో మార్పు వచ్చింది. నిన్న కూడా వాళ్ళ నాన్నగారు అంతగా ప్రేమ వదినని అంటున్నా కానీ విశ్వ ఏమీ అనలేదు. అంటే తను నిజంగా మారాడు. అలాంటి మారిన వ్యక్తిని నేను పాత మనిషిలాగా చూడటం తప్పు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ ఈ టైంలో ఎవరబ్బా ఫోన్ చేస్తున్నారు అని చెప్పేసి చూసే లోపల ఫోన్ కట్ అయిపోతుంది. మళ్ళా రెండోసారి కూడా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ తీయాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది అమూల్యకి. ఇంకా రెండోసారి కూడా కట్ అయిపోతుంది. ఇంకా విశ్వ ఈ సమయంలో చేయటం కరెక్ట్ కాదు, చేస్తే తను మాట్లాడితే బాగుంటుంది కానీ ఏం తిడుతుందో ఏమో, అందుకే రేపు చేస్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా రెండుసార్లు మిస్డ్ కాల్ చూస్తుంది అమూల్య. అలా అని చెప్పి ఎవరన్నని కాల్ చేయాలన్నా కూడా కొంచెం భయపడుతుంది. ఇంకా అలానే చేతులతో చైన్ పట్టుకుని మరి నిద్రపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా తెల్లవారుతూ ఉంటుంది. మంచిగా తెల్లవారుతూ ఉంటే హాయిగా నిద్రపోతూ ఉంటారు ప్రేమ, ఇటు ధీరజ్, అటు నర్మదా, సాగర్. ఇంకా నర్మద ఈ తెల్లవారి పొద్దున్న సూర్యోదయం అయ్యే లోపల గుడికి వెళ్ళాలి అని చెప్పి అనుకుని అలారం పెట్టుకుంటుంది. ఆ అలారం పెట్టుకునేటప్పుడు గుడికి ఎందుకు వెళ్ళాలా అని చెప్పేసి అనుకుంటున్నారా? మరి సాగర్ రాసిన ఎగ్జామ్ రిజల్ట్స్ ఇంకా రేపు రాబోతున్నాయి. అందుకని అంతా మంచిగా జరగాలి, మంచి ఫస్ట్ క్లాస్లో మార్క్స్ రావాలి, కాబట్టి గుడికి వెళ్ళాలి. సాగర్కి కూడా చెప్పాను, సాగర్ ఎంత చెప్పినా ఆ టైంకి లేవడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా మోగుతూ ఉంటే నర్మద అలారాన్ని ఆఫ్ చేసి మరి స్నానానికి వెళ్తుంది. ఇంకా స్నానానికి వెళ్ళి మంచిగా ఈరోజు గుడికి తీసుకువెళ్ళి అర్చన చేయించాలి. సాగర్కి తన టాలెంట్కి సంబంధించినట్టుగా రిజల్ట్ రావాలి, ఖచ్చితంగా ఆ రిజల్ట్స్లో ఏదో ఒకటి నేను మంచిని చూడాలి అని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని వేడుకుని దండం పెట్టుకుంటుంది ప్రేమ.
ఇంకా ఇదిలా ఉండగా ఇంకా నర్మద సాగర్ని చాలా మోటివేట్ చేస్తూ, లేవరా ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి, వచ్చే ముందు దర్శనం చేసుకోవాలి కదంటే, వద్దు నర్మదా, నేను రాసిన పేపర్ ఏమైపోతుంది, దేవుడు దండం పెట్టుకుంటేనే గుడ్ రిజల్ట్స్ వస్తాయా, పడుకొని నర్మదా అని చెప్పేసి మారం చేస్తూ ఉంటాడు. ఇంకా ఎట్లా లేదన్నా కానీ ముందు వెళ్ళి రెడీ అవ్వమని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సాగర్ నర్మదా పోరు పడలేక ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఇలా ఉంటే మరి ఐదు అవుతూ ఉంటుంది. అలారం ఓ పక్కన మోగుతూ ఉంటుంది. కానీ ప్రేమ చక్కగా నిద్రపోతూ ఉంటుంది ఆదమరిచి. మరి వెంటనే ధీరజ్ లేచి ఫ్రెష్ అయిపోతాడు. మరి తను ఒక బాధ్యత తీసుకున్నాడు కదా, ప్రేమని రోజు వాకింగ్ తీసుకెళ్ళి మరి వాకింగ్ చేయించాలని చెప్పి అలారం పెట్టుకుంటే ప్రేమ మాత్రం లేవకుండా అలా చేసేసరికి ఇంకా ప్రేమని బలవంతంగా లేపి కూర్చోబెడతాడు. లేవరా పోరా, నేనేమి వాకింగ్ చేయను, అయినా మామయ్య గారు చెప్పారు కదా, వద్దని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా పట్టువదని విక్రమార్కుడిలాగా పొద్దున్నే నా గొంతు మీద కూర్చున్నావేంట్రా, నేనేం ఫ్రెష్ అవ్వను, వెళ్ళు, నేను నిద్ర లేవను అనగానే, ఏంటి నీ కల కలగానే వదిలేస్తావా, నీకు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని కోరిక లేదా అని చెప్పేసి, అవునరా ఉంటుంది, కానీ మామయ్య గారు వద్దన్నారు కదా, మామయ్య గారితో నీకెందుకు, నేను కదా నీకు బాధ్యత తీసుకున్నాను, నేను నీకు చేపిస్తానన్నప్పుడు నా మీద నీకు నమ్మకం లేదా అనగానే ధీరజ్ అవును అవునే నీ నా మీద నమ్మకం లేదా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే సరేలేరా రెడీ అయ్యి వస్తానుండు అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఎప్పుడో నాలుగింటికే నిద్రలేచి మరి ఇంట్లో ముగ్గులు పెట్టేసి వంటింట్లో పనులు చేస్తూ ఉంటుంది కదా వల్లి, అలానే ఎప్పట్లాగానే మరి చక్కగా తలారా స్నానం చేసేసి ఇంకా నాలుగింటికే వరండాలో ముగ్గులు పెట్టాలని చెప్పి వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చందు, ఏంటి వల్లి ఈ టైంలో ముగ్గులా, కొంచెం లేటుగా లేవచ్చు కదా, కాసేపు పడుకోవచ్చు కదా అని చెప్పేసి అంటాడు. ఏంటి మీలాగా బారుడు పొద్దెక్కేదాకా పడుకుంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, ఆ నర్మద ఏమో ఆఫీస్ ఆఫీస్ అనుకుంటూ వెళ్ళిపోతుంది, ప్రేమ ఏమో కాలేజ్ అంటూ వెళ్ళిపోతుంది, మొత్తం పనంతా నా మీదే ఉంటుంది, ఇప్పుడు లేస్తే కానీ అప్పుడు అవ్వదు, మీకేం దర్జాగా పడుకుంటారు, పడుకోండి మీరు అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి ముగ్గు తీసుకుని వస్తూ ఉంటే, ఏంటమ్మా వల్లి లేచేసావా అని చెప్పేసి వరండాలో కూర్చున్న మరి వేదవతి ఇంకా వేదవతి రామరాజు వల్లిని చూసి మురిసిపోతూ ఉంటారు. ఎంతైనా బాగా పనులు బాగా చేస్తుందండి పెద్ద కోడలు అని చెప్పి అనగానే, నిజమేనే బుజ్జమ్మ, వల్లిని చూస్తే ముచ్చటేస్తుంది. ఈ రోజుల్లో ఎంఏ ఇంగ్లీష్ చదివిన వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళి జీతం తెచ్చుకుని బాగా హాయిగా ఉండాలని అనుకుంటారు కదా. వల్లీలో అలాంటిది ఏం కనిపించదు. నిజంగా ఏం చదువుకోని మనిషిలాగా సాదా సీదాగా ఉంటుంది. ఇంటి పనంతా తన భుజాల మీద వేసుకుని చేస్తూ ఉంటుంది. నిజంగా మన చందు చాలా అమాయకంగా ఉంటాడు. ఎలాంటి భార్య వస్తుందో, ఏ గయ్యాలి రాక్షసి వస్తుందో, వాడిని వేపుకు తింటుందోనని భయపడ్డాను. మొదటిసారి వాడు ఫస్ట్ ప్రేమించిన అమ్మాయి ఫెయిల్ అయినాక ఈ ఈ వల్లిని చేసుకునేటప్పుడు నాకు అదే అనిపించింది. కానీ వల్లి వాడిని బంగారంలాగా చూసుకుంటుంది. టైంకి తిన్నావా తినలేదా అని వెంట వెంటనే తిరుగుతూ ఉంటుంది. పనులు కూడా, ఇంటి పనులు వంట పనులు కూడా బాగా చేస్తుంది. అయితే అయింది కానీ వల్లిని చేసుకోవటం మనకు అదృష్టమే కదా బుజ్జమ్మ అనగానే, అవునండి వల్లి అంతా బాగానే ఉంటుంది కానీ కానీ కూడదు ఏంటి ఏమైంది అనగానే, మధ్య మధ్యలో కొన్ని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకుంటుందండి, అది తప్ప అంతా బాగానే ఉంటుందండి అని చెప్పాను. కానీ లేదు బుజ్జమ్మ, అలా జోక్యం చేసుకోవాలి, తనకు తను మాట్లాడే ప్రతి మాటలో అర్థం ఉంటుంది తెలుసా అని చెప్పేసి వల్లిని పొగుడుతూ ఉంటాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా మరి మొత్తం ఫ్రెష్ అయి బయటకు వస్తాడు సాగర్. పద నర్మదా వెళ్దాం అనగానే, ఇంకా ఏంటి ఈ చింపిరి చుట్టా అని చెప్పేసి క్రాఫ్ని సరిచేసి దువ్వుతూ ఉంటుంది. బంగారం లాంటి భార్య నా పక్కన ఉంటే నాకేంటి అని చెప్పేసి అంటాడు. చూడు సాగర్, ఈరోజు వచ్చే రిజల్ట్స్ నీ జీవితాన్నే మార్చేయాలి. నిజంగా నీ కనుక ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఏం చేస్తావు సాగర్ అని చెప్పి అనగానే, అదే భయం వేస్తుంది నర్మదా అని చెప్పేసి అంటాడు. భయం ఎందుకండి, అలా అంటావేంటి? నిన్న కాక మొన్న ప్రేమ ఉద్యోగం చేస్తుందంటే నాన్న ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో తెలుసు కదా. అలాంటిది రైస్ మిల్లో పని మానేసి ఇప్పుడు నాకు విఆర్ఓ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చిందనుకో, ఇక అప్పుడు నేను ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటే మరి నాన్న పర్మిషన్ ఇస్తారా? మనకెంత రాద్ధాంతం అవుతుందో ఇప్పటి నుంచే భయం వేస్తుంది. అబ్బా, రేపటి విషయం కోసం రేపు ఆలోచించవచ్చు, ఇప్పుడంతా ఎందుకు? పదండి, కంగారు కంగారు పదండి, టైం అవుతుంది, మళ్ళీ నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా. తప్పదా నర్మదా, వెళ్ళాల్సిందే నా గుడికి అనగానే, వెళ్ళాల్సిందే, దండం పెట్టుకోవాల్సిందే, బయలుదేరండి బయలుదేరండి అని చెప్పేసి ఇంకా చక్క చక్క బయటికి వస్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఎప్పట్లాగానే ప్రేమ టీషర్టు మరి ప్యాంటు వేసుకుని జాకింగ్కి ఎలా రెడీ అవుతారో షూ వేసుకుని చక్కగా రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఇంకా తనని చూసి చాలా బాగా రెడీ అయ్యావు, ఆల్ the best, బాగుంది డ్రెస్ అని చెప్పేసి చక్కగా సాగర్ తనని ధీరజ్ చేయి పట్టుకుని ఇద్దరు బయటకు వస్తారు. ఇంకా అటువైపు ప్రేమ ధీరజ్, ఒకవైపు సాగర్ నర్మద ఇద్దరు రాగానే మరి ఇద్దరు ఒకేసారి గుమ్మంలో ముగ్గేస్తున్న వల్లిని చూస్తారు. వల్లి చూస్తే మామూలుగా ఉంటుందా? ఫ్యాన్ షర్ట్ మీద చూస్తే అసలు ఊరుకుంటుందా? పరువు తీసి పాకానేస్తుంది. అందుకని వెంటనే తొంగి చూస్తున్న ప్రేమ, హస్ బా అయ్యి బాబోయ్, అక్కడ మీ వల్లి వదిన ఉంది ధీరజ్ అని చెప్పేసి అంటుంది. అవునవును వల్లి వదిన ఉంది అని చెప్పేసి అనుకుని ఇంకా తొంగి చూసేసరికి రామరాజు పేపర్ చదువుకుంటూ కాఫీ తాగుతూ అక్కడే కూర్చుంటాడు. పక్కనే వేద బుజ్జమ్మ కూడా ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా లోపలికి పరుగులు తీయడం జరుగుతుంది. ఇంకా ఏంటి ఆగిపోవడమేనా అని చెప్పేసి అనేసరికి, లేదు లేదు, ఎందుకు ఆగిపోతావు, ఇదిగో ఈ చీర కట్టుకో. ఈ చీర నా వల్ల కాదు, నేను కట్టుకోను బాబు అని చెప్పేసి అంటుంది. ఏ ఉండు అని చెప్పేసి టీషర్టు ప్యాంటు మీద బుట్ట బొమ్మలాగా మరి చీర కడతాడు ధీరజ్. ఇంకా కొంగు వేసి ఆ బుట్ట బొమ్మలా చూసి చాలా బాగున్నావు అని చెప్పి ఆల్ the best చెప్తాడు. ఇంకా తనకు కూడా ధీరజ్ దగ్గరుండి కుచ్చులు పెట్టించి చీర కట్టేసరికి చాలా మెస్మరైజ్ అయిపోతుంది ప్రేమ. ఇంకా కొంగు కప్పుకుని అలా నడుచుకు నడిచి చూపిస్తూ ఉంటుంది. నీకెదురులేదు ప్రేమ, వెరీ గుడ్, చాలా బాగుంది అని చెప్పేసి ఆ చీర కట్టుతో నెమ్మదిగా దొంగలాగా నడిపించుకుని తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా బయటికి వెళ్ళిపోదామన్న క్షణంలో అక్కడ రామరాజు వరేయ్ అని చెప్పేసి కేక పెడతాడు. ఇంకా ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి చూస్తారు. ఇంకా ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారు ఈ చల్లో అని చెప్పేసి అడుగుతాడు. అదే సమయంలో సాగర్ నర్మద కూడా బయటకు వస్తారు కదా. ఇంకా అలా అనేసరికి ఏంటి వీళ్ళు కూడా బయటకు వెళ్తున్నారు అని చెప్పేసి విచిత్రంగా చూస్తూ ఉంటాడు ఇంకా రామరాజు. అలా చూడంగానే ఇంకా ధీరజ్తో ఏంట్రా ఎక్కడికి రా అని చెప్పానంగానే, చెప్పాను కదా నాన్న, తనని రోజు నేను వాకింగ్ తీసుకెళ్తానని చెప్పి అని చెప్పేసి అంటాడు. ఏరా ఏ బుద్ధున్నోడైనా ఇలా చీర కట్టి వాకింగ్ తీసుకెళ్తాడారా అని చెప్పేసి అడుగుతాడు. అంటే అది నాన్న అది నాన్న నీళ్ళు నవ్వుతుంటాడు. ఏరా మీ భార్య బాధ్యత భుజానేసుకోవడం తెలిసింది కానీ తనని ఎలా తీసుకెళ్లాలో కూడా తెలీదా? జాగింగ్ చేస్తారు పోలీస్ అవ్వాల్సిన వాళ్ళు ఇలా చీర కట్టుకుని తెల్లవారుజాము చల్లో వాకింగ్కి వెళ్తారు, ఎక్కడైనా చూసావారా? జాగింగ్ చేసేవాళ్ళు ఏ బట్టలు వేసుకుంటారో కూడా తెలీదా నీకు అని చెప్పి ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. ఇంకా ధీరజ్కి ఏమీ అర్థం కాదు. నాన్నేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నిన్నటి వరకు జాగింగ్ వద్దన్న నాన్న ఇప్పుడు ప్రేమ చీర కట్టుకుని జాగింగ్ చేస్తుందా అని అడుగుతున్నారు. అంటే ఏంటి అంటే ఆయనకి ఇష్టమే కదా అని చెప్పేసి అనుకునే లోపల వెంటనే ముందు ఆ డ్రెస్ మార్చి వేరే డ్రెస్ వేసి తీసుకెళ్ళు అని చెప్పి అనేసరికి ఇంకా ప్రేమ ధీరజ్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తారు. ఇంకా ఆ టీషర్ట్ మీద కట్టుకున్న చీరని ఒక్కసారిగా తీసేసి పక్కన పడేస్తుంది. హాయిగా ఇంకా మామయ్య గారు ఒప్పుకున్నారు కదా, నీకేం డోకా లేదు కదా అని చెప్పేసి అంటాడు. అవునరా ధీరజ్, నువ్వు ఈ చీర కట్టి బుట్టబొమ్మలా రెడీ చేస్తూ ఉంటే నా తల ప్రాణం తొక్కొచ్చిందనుకో అని చెప్పేసి అంటాడు. ఈ లోపల నర్మదా సాగర్ బయటకు రాగానే, ఏంట్రా సాగర్ ఎంత పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, అది మామయ్య గారు గుడికి మామయ్య గారు. గుడికా అని చెప్పేసి ఇంకా గుడి అనేసరికి ఎవరేం మాట్లాడతారు, సరే గుడికి వెళ్ళి మొక్కుకున్నాను మామయ్య గారు ఇవాళ ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళాలని అని చెప్పేసి అనగానే సరే వెళ్ళమని చెప్పి అంటాడు. ఇంకా సాగర్ నర్మద గుడికి బయలుదేరుతారు. అక్కడే ఉన్న వల్లి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఛీ, వీళ్ళు గుడికి వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత ప్రేమ సాగర్ కూడా బయటకు వస్తారు. ఇంకా రామరాజు ఒక్కసారిగా అలా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి వల్లికి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. నిన్నటి వరకు జాబ్ వద్దు వెళ్ళొద్దన్న మామయ్య గారు ఈరోజు జాగింగ్కి పర్మిషన్ ఇచ్చారు అంటే రేపు ఎగ్జామ్కి కూడా పర్మిషన్ ఇస్తారు. ఇంకా ప్రేమ ఆ పోలీస్ ఆఫీసర్ ఎగ్జామ్ రాసేస్తుంది, జాబ్ కూడా కొట్టేస్తుంది. ఇద్దరు గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయీస్ అయిపోతే నేను మాత్రం ఇలా ఇంటి పని వంట పని చేసుకుని చేసుకుని బతకాలా అని చెప్పి ఒక్కసారిగా అవాక్ అయిపోతుంది. ఇంక వీళ్ళిద్దరూ బాయ్ వల్లి అక్క అనుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ముగ్గు డబ్బా తీసుకుని కిందకేసి కొట్టి లోపలికి వెళ్తుంది. ఇంకా చందు, ఏమైంది వల్లి, ఎందుకట్లా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అనగానే, మీరు చూస్తా ఉండండి అలాగే, రేపటి రోజున మనమే ఇలా ఉండిపోతాం, ఏమైంది ఎందుకట్లా ఏడుస్తున్నావు అనగానే, ఏం చేస్తాను ఏం చేయాలి చెప్పండి, చక్కగా వాళ్ళిద్దరూ గవర్నమెంట్ జాబ్ వాళ్ళు అయిపోతే రేపటి రోజున నేను ఇంటికి ఇంట్లో గొడ్డు చాకరీ చేస్తున్న కాపలా కుక్కలా ఉండాలా అనగానే, నిన్నెవరైతే ఉండమన్నారు, నువ్వు కూడా ఎంఏ ఇంగ్లీష్ చేసావు కదా, నీకు మంచి జాబ్ చూస్తానంటున్నాను కదా, నువ్వు కూడా చేయొచ్చు కదా అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. తను ఎంఏ ఇంగ్లీష్ చేయలేదు కదా, ఒకవేళ పద్దాక జాబ్ అని మొదలు పెడితే నా చదువుకోలేదన్న విషయం బయటపడిపోతే రేపటి రోజున ఇది కూడా మోసం చేస్తావనని ఏ మామయ్య గారితో సహా బయటికి గెంటేస్తారు. ఎందుకు వచ్చింది, కొంతకాలం ఇలానే సీక్రెట్గా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బుజ్జమ్మ బుజ్జమ్మ రామరాజుతో, ఏమండి ఇంట్లో అందరూ ఒక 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 పొజిషన్కి వచ్చేస్తే ఇంకా మన అమూల్యనే ఉంది, అమూల్యకి పెళ్లి చేయాలండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బుజ్జమ్మ, నీకేమైనా పిచ్చి పట్టిందా? అమూల్యకి పెళ్ళేంటి? తను ఇంకా చదువుకుంటోంది కదా, చదువు పూర్తి కాకుండా పెళ్లి చేస్తారా అనగానే, నేనేమన్నానండి, తను రేపో మాపో డిగ్రీ ఎగ్జామ్స్ రాసేస్తుంది కదా, అది అయినాక దానికి సంబంధాలు చూసి పెళ్లి చేస్తే ఇంకా మన బాధ్యత తీరిపోతుంది అంటున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. ఇంకా నర్మద.